తెలంగాణలో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగరడం ఖాయమని తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అన్నారు. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను ప్రజల్లో తీసుకెళ్లాలని, స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపు కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. గ్రామ సౌభాగ్యం బీజేపీతోనే సాధ్యమనే పేరుతో ఇంటింటికి కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను వివరించే కార్యక్రమంలో భాగంగా ఆయన మొయినాబాద్ మండలంలో పర్యటించారు. ముందుగా హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం గ్రామంలో తిరుగుతూ మోడీ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను వివరించారు. అదేవిధంగా 6 గ్యారంటీల హామీతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక పాలనపై ప్రజలకు వివరించారు.
గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం చేసింది ఏం లేదు. కాబట్టి మీ అందరూ గుర్తుపెట్టుకొని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏదైతే ఎన్నో కార్యక్రమాలు తీసుకొని కేంద్ర ప్రభుత్వంలో గ్రామ గ్రామాల్లో తిరుగుతూ ఉన్నారు, గ్రామ గ్రామాల్లో చేస్తూ ఉన్నారు. అవన్నీ గుర్తుపెట్టుకొని మోదీ గారికి మీరు బలపరచాలి అని చెప్పేసి కూడా మీ అందరికీ కోరుతూ, త్వరలోనే స్థానిక ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. సర్పంచ్ ఎన్నికలు వస్తాయి, ఎంపీటీసీ వస్తాయి, జెడ్పీటీసీ వస్తాయి, మున్సిపాలిటీ మున్సిపాలిటీ ఎలక్షన్ వస్తాయి. ఇక్కడ అందరూ కూడా ప్రజలు గుర్తించి ఈ రెండు పార్టీలు కూడా మన అందరూ కూడా మోసం చేసి మేము చాలా విషయాలు అడిగేది మిమ్మల్ని, కానీ భారత గెలిచి అడగలేకపోతున్నాం. కానీ మీ అందరినీ కోరుతా ఉన్నాను, మీరు మోదీ గారిని గెలిపించండి, కమలం పువ్వు గుర్తు ఓటేసి రేపు రాబోయే ఎలక్షన్స్లో మార్పులు వస్తాయి. మీ తెలంగాణలో బీజేపీ రావాలి, తెలంగాణలో బీజేపీ వస్తేనే మన బతుకుల్లో మార్పులు వస్తాయని చెప్పి గుర్తించి రేపు భారతీయ జనతా పార్టీకు బలపరిచేటటువంటి రీతిలో మీ అందరూ కూడా పనిచేయాలి. మరి మోదీ గారు చేసే చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మరి వాటన్నిటికీ మిత్రులు మన కరపత్రాల ద్వారా మీ అందరికీ ఇస్తారు. చదవండి, తెలుసుకోండి, పక్కలో చెప్పండి. బీజేపీని గెలిపించి రేపు ఇది రంగారెడ్డి జిల్లాలో ఉన్నాం కాబట్టి.
మన గ్రామంలో ఈ కార్యక్రమం చేపట్టడం నిజంగా మనం అందరం కూడా అదృష్టవంతులుగా భావించాలి. ఎందుకంటే భారతదేశం అంతటి కూడా చేపడుతున్న ఈ కార్యక్రమం, మన రాష్ట్రంలో చేపడుతున్న ఈ కార్యక్రమానికి మొట్టమొదటిగా శ్రీరామ్నగర్ ఎన్నుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే మరి అన్న చెప్పినట్టు గతంలో ఈ గ్రామాన్ని ఎంపీటీసీగా, సర్పంచులుగా 20 సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ జెండా ఎగురవేసిన ఘనత ఈ గ్రామస్తులది ప్రభాకర్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మనం ఇంటింటికి తీసుకుపోవాలి. నరేంద్ర మోడీ గారు చేపట్టిన అనేక సంక్షేమ కార్యక్రమాలు మన రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షుల నాయకత్వంలో మనం ఇంటింటికి వెళ్ళాలి. భారతీయ జనతా పార్టీకి రేపు రాబోయే రోజులు మనయే. రేపు ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ వస్తుంది. రంగారెడ్డి జిల్లాలో జిల్లా పరిషత్
వాళ్ళ మదర్ ఎంపీటీసీ, మా మదర్ సర్పంచ్ చేసింది గతంలో. ఆ విధంగా అంచెలంచెలు ఎదుగుతూ ఈరోజు మన స్టేట్ కౌన్సిల్ సభ్యుడిగా గతంలో జడ్పీటీసీ ఆయన పోటీ చేసిండు, నేను పోటీ చేసి అట్లా మేమిద్దరం కూడా పోటా పోటీ నా పోటీ చేసుకుంటూ వస్తున్నాం, మీ ముందు నిల్చున్నాం. ఇప్పుడు అదేవిధంగా ఈ సభా వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, పూజ్యులు, మన మాజీ ఎమ్మెల్యే గారు రత్నమన్న గారు, ఇక్కడ మన రంగారెడ్డి జిల్లా ఈ ఎన్నికల స్థానిక సంస్థ ఎన్నికల ప్రభారి అయినటువంటి డాక్టర్ పాపారావు గారు, ఈ స్థానిక సంస్థ ఎన్నికలకు మన యొక్క పక్కనున్నటువంటి మహేశ్వరం ముద్దు బిడ్డ చేరెళ్ళ చెల్లమ్మ చెమటలు పట్టించినటువంటి నాయకుడు మన అంజేల శ్రీరాములు గారు, మరియు అదేవిధంగా మన రంగారెడ్డి జిల్లా మా మొయినాబాద్ ముద్దు బిడ్డ మా అందరికీ మామ అతను అంజన్ కుమార్ చందానగర్ వాళ్ళ మదర్ ఎంపీ.